ఉన్నారు. ఏం కమిటీలు వేశారమ్మా?
ఏం లేదు, గుత్తి icds ప్రాజెక్టులో
చెప్పండి.
రెండు వేల పదమూడు యాక్ట్ ప్రకారము ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ, కమిటీ పేరమ్మా?
కమిటీ పేరు వచ్చేసి సెక్షువల్ హరాస్మెంట్. అంటే ఉమెన్ ఎవరన్నా కానీ సెక్సువల్గా చూసినా అవన్నీ నేరం అని చెప్పేసి మనం ఎక్కడికో పోయి కంప్లైంట్ ఇచ్చే అవసరం లేదన్నమాట.
ఆ, ఉమ్, ఉమ్, ఆ.
మన ఆఫీస్లోనే ఒక కమిటీ లాగా ఏర్పాటు చేసుకుంటాము చేసుకుంటాము దీనిలో నలుగురు ఉంటారన్నమాట సభ్యులు.
లైంగికంగా వేధిస్తే చర్యలు తీసుకొని కేసులు నమోదు చేస్తాం. అవును.
ఎవరైతే డ్రాయింగ్ ఆఫీసర్ ఉంటారో వాళ్ళు ప్రిసైడింగ్ ఆఫీసర్ అంటారు.
ఓకే.
ప్రజెంట్ ఇక్కడ ఏ సిడిపిఓ పోస్ట్ ఖాళీగా ఉంది కాబట్టి నేను అడిషనల్ సిడిపిఓ కాబట్టి, అంటే సిడిపిఓ గారు కొత్తగా జాయిన్ అయ్యే వరకు నేను ప్రిసైడింగ్ ఆఫీసర్గా వ్యవహరిస్తాను ఈ గుంపులో.
ఉమ్, ఉమ్. తర్వాత?
అదేవిధంగా జి చిన్నపరెడ్డి గారు, ఆయన సీనియరు, పైగా ఇప్పుడు ఫుల్ డిప్రెషన్తో ఉన్నారు కాబట్టి ఆయన్ని ఫస్ట్ మెంబర్గా ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే. అవును. అవును.
అదే పనిగా సీనియర్ సూపర్వైజర్, మున్సిపాలిటీ సూపర్వైజర్ అయినటువంటి ఎం నాగేశ్వరి గారిని ఇంకొక రెండో మెంబర్గా ఏర్పాటు చేయడం జరిగింది.
అవును.
దీంట్లో ఒక ఎన్జిఓ కూడా మేము ఇంక్లూడ్ చేయడం జరిగింది అనమాట.
అవును. ఈ ఎన్జిఓ అంటే
ఎం నారాయణ స్వామి ఆయన పేరు, ఆయన వచ్చేసి హ్యాండ్స్, ఆయన కూడా మేము దీన్ని ఇంక్లూడ్ చేయడం జరిగింది.
హ్యాండ్స్. అమ్మా. ఉమ్, ఉమ్,
అంటే మా ఆఫీస్లో అంగన్వాడీ వర్కర్స్ కానీ ఆఫీస్ స్టాఫ్ కానీ ఏ విధమైనటువంటి ఏమైనా సెక్సువల్ హరాస్మెంట్ జరిగినట్లయితే వాళ్ళ ఫిర్యాదుని మా దృష్టికి తీసుకొని రావచ్చు.
ఉమ్.
మేము దగ్గర ఉండుకొని వాళ్ళని విచారించి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చేస్తామని చెప్పేసి ఇందు మూలంగా నేను తెలియజేస్తున్నాను.